నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం ktr సంబంధించినటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ కాకరేపుతోంది. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా పాపం ktr నిరాశ తప్పలేదు. సో ఈ నేపథ్యంలో అసలు ktr ఎందుకు యూటర్న్ తీసుకున్నారు, ఎందుకు సుప్రీంకోర్టులో ఆయనకి ఇవాళ చేదు అనుభవం ఎదురైంది, అసలు ఏం జరిగింది ఆ వ్యవహారంలో, ktr మొదట ఏం మాట్లాడుతున్నారు, తర్వాత ఏం మాట్లాడారు, ఎందుకు ఈ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్, అసలు ktr తీరేంటో కూడా మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ktr గురించి మనం గతంలో వీడియో చేసుకున్నాం, క్లియర్గా ఆయన స్టాండ్ చెప్పాం.
రైట్,
సో ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టులో ఆయన విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది క్వాష్ పిటిషన్. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయన మొదట మాట్లాడిన దానికి, ఇవాళ యూటర్న్ తీసుకున్న దానికి, లేదంటే గతంలో ఆయన మా చేసినటువంటి స్టేట్మెంట్స్కి ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలను ఎట్లా చూడాలి?
ముందుగా ఈరోజు మీరు పెట్టారు చూడండి, తగ్గి తీరాల్సిందే అని. ktr తగ్గు, ఇంకా మస్తు ఎక్కువైపోయింది తెలంగాణలో నీ లొల్లి. ప్రపంచంలో నువ్వు చేసిన మనీ లాండరింగ్ కేసు గురించి లెగవగానే పేపర్లో చదివి చదివి ఛీ, వీళ్ళ పోయిన గవర్నమెంట్లో మనతో ఉండి మన డబ్బుల్నే మనీ లాండరింగ్ చేపిచ్చి ప్రముఖ ఐఏఎస్ అధికారుల్ని తర్వాత చీఫ్ ఇంజనీర్ని ఇరికిచ్చి స్వల్పానందం నీచపానందం పొందిన నీలాంటి వాళ్ళు ఈరోజు ఈ పరిస్థితికి రావాలంటే ఖచ్చితంగా సబబు అని నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడు తగ్గి తీరాల్సిందే అంటే అరెస్ట్ అవ్వాల్సిందేనా?
తగ్గి తీరాల్సిందేంటి? తగ్గిపోయాడు, తగ్గి తీరాల్సిందేంటి? ఇంకా కల్వకుంట్ల నీకు ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వేమన్నావు? న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణ నమ్మకం ఉంది. ఎందుకు ప్రొసీడ్ అవ్వలేదు ఈరోజు కేసు నువ్వు సుప్రీంకోర్టులో? సుప్రీంకోర్టు ఏం సైట్ చేసింది ఇవాళ? నీ కేసు హైకోర్టు జ్యూరిస్డిక్షన్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయిన దాంట్లో మేము ఫర్దర్గా ఫింగర్ చేయము అని. Why did you withdraw and what have you stated in your withdrawal statement? May I withdraw it with liberty to appear in high court. Is it high court నీకు అంత లివరేజ్ ఇచ్చింది అనుకుంటున్నావా? ఇక్కడ high court has quashed your petition, high court has quashed your interim bail. What is the next funda? రేపు మార్నింగ్ పదహారో తారీఖు లే లే పండగలు అయిపోయినాయి, రేపు పొద్దున్నే లేచి ఈడీ ఆఫీస్కి వెళ్ళి వితౌట్ అడ్వకేట్ కూర్చుని అటెండ్ అవ్వు. ఇంతకాలం నువ్వు మీ నాన్న చేసిన అరాచకాలకి మొదటి మెట్టు కింద ఇది. ఏం మాట్లాడతాడండి ktr? కొంచెం విందాం మాటలు. ఆయన ఎగిరిన ఎగుళ్ళు, దూకిన దూకుళ్ళు, స్వస్తి పలికే రోజు వచ్చిందండి మొత్తం తెలంగాణ వాసులకి. ఆగండి,
ఫుల్ స్టాప్ ఫుల్ స్టాప్ పడబోతుంది.
Is it నిన్నే బొయ్యికి పంపిస్తున్నారు ఇవాళ. టీఆర్ఎస్ ఎంట్రుకు పీకలేరా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రేవంత్ రెడ్డి సరిపోడా నేను పీకడానికి? ప్రభుత్వం సరిపోదా నేను పీకడానికి? నడుస్తుంది నీకు అదే, తగ్గేదే లే అని చెప్పి డైలాగులు కొట్టావు కదా, తగ్గిపోయావు. ఎందుకని తగ్గిపోయావు నువ్వు సుప్రీంకోర్టులో ఈరోజు? ఒకవేళ అక్కడ జడ్జెస్ కనుక ఏమైనా citations, observations and add on information దాంట్లో కమెంట్స్ పాస్ చేస్తే నీ మెయిన్ కేసు ఎఫెక్ట్ అవుతుందని చెప్పి you have taken a withdrawal and U turn.
On what basis you have done? చట్టం న్యాయం మీద అంత లా అబైడింగ్ సిటిజన్ బరాబర్ దేఖ్లేతాం మే అన్న నువ్వు ఏం పీకావు ఇవాళ? తిరిగెందుకు వచ్చావు? కనీసం నీ నిజాయితీ నీకేసిన ఓటర్స్ కన్నా నిరూపించుకోవా? సిటీలో నీకేమండి కదా ఓట్లు, నిరూపించుకునే బాధ్యత నీకు లేదా? ఏమండి తనకి లేదా? బరాబర్ ఫేస్ చేయాల్సింది న్యాయ వ్యవస్థ, అత్యున్నత న్యాయ సంస్థకి వెళ్ళావు నువ్వు, న్యాయాన్ని గౌరవించి ఫేస్ చేయాల్సింది నువ్వు. Why you want to appear the high court again? And రేపు మార్నింగ్ ఈడీకి నువ్వు మామూలుగా వెళ్ళు, don't do unnecessary dramas లేక ఏదో ప్రజాయాత్రకు వెళ్తున్నట్టు. రెండోది ఏమన్నాడండి ktr?
ఏమనుకున్నా, ముఖ్యంగా ఈ కాంగ్రెస్ సన్నాసులు ఏమనుకున్నా, నన్ను ఎన్ని బూతులు తిట్టినా, నన్ను తిడితే పడతా, కానీ కేసీఆర్ గారిని తిట్టినా, తెలంగాణ అస్తిత్వ చిహ్నాలను మార్చే ప్రయత్నం చేసినా వీళ్ళని సన్నాసులే అంట, మూర్ఖులే అంట.
రియాలీ నీ వల్ల మీ నాన్న పరువు పోయింది. నువ్వు చేసిన money laundering first first case కింద బయటకు వచ్చిన కేసు వల్ల కేసీఆర్ పరువు పూడ్చి తుంగలో దొక్కావు నువ్వు. నువ్వెవరో అంటావు ఎందుకు, నువ్వే అంటున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసీఆర్ ఎక్కడ అసెంబ్లీకి రానంతకాలం ఆయన్ని ప్రశ్నించడానికి, ఆయన అన్న మాటల్ని పరోక్షంగా వ్యతిరేకించడానికి ఎవరికి స్కోప్ లేదు. ఎవరు పరువు తీశారా ఏ రాష్ట్రంలో కేసీఆర్ది? నువ్వు ముందు మొదలుపెట్టింది నీ చెల్లి, తర్వాత నువ్వు. ఇదంతా కాకుండా చాలా విప్లవాత్మకమైన డైలాగులు you have roasted the entire state saying your sincere person. Really the Supreme Court has shown you and you have understood what your position is. Congress government and అల్లా తప్ప అనుకుంటావా? ట్రాఫిక్ సిగ్నల్స్ ఫాలో అన్న దగ్గర నుంచి అందరికి కూడా భయం వేసిందండి చిన్న చిన్న విషయాల్లో. బాబోయ్ రేవంత్ రెడ్డి సీరియస్గా వెళ్తున్నారు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి. నీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఈరోజు చాలా నవ్వు వస్తుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి, Jaganmohan Reddy has appealed the Supreme Court to quash the bail against Chandrababu Naidu. And ఆ కేసు కూడా ఇవాళే వచ్చింది, వీళ్ళ కర్మగాలి. అక్కడ ఆ జగన్మోహన్ రెడ్డి పిటిషన్ కొట్టిపారేశారు సుప్రీంకోర్టు. నీ సోకాల్డ్ బ్రదర్, మీరిద్దరూ నడిపిన ఒకే ఒక టీం, ఎన్నికలప్పుడు సహకారం తీసుకుని నడుపుకున్న ఒకే ఒక సిబ్లింగ్ మారీగా నడిచిన మీ ఇద్దరు వ్యవస్థలు కుప్పకూలిన రోజు ఏ రోజు అయితే నిన్న భోగి సంక్రాంతి అయిపోయిందో, దరిద్రాన్ని ఒకేసారి సుప్రీంకోర్టు రెండు కేసులను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందరు రెండు రాష్ట్రాల ముందు తొక్కినాడు చేశారు.
కనుమ రోజు.
It's a victory for both pious and righteous governments, for Congress and T D P in both the states. ఎంతకాలం నీ రుబాబు? ఈడీ ముందుకు వెళ్తున్నావు. ఏసీబీ ఏమంది? The investigation is not yet closed అని చెప్పింది ఏసీబీ. నువ్వు నీ కింద ఉన్న అరవింద్ కుమార్ ఐఏఎస్ని, తర్వాత B L N Reddy retired chief of హెచ్ఎండిఏని, engineer అందరినీ ఇరికిచ్చి చివరికి అరవింద్ కుమార్ ఐఏఎస్ ఏం చేశాడు? ఈడీ ముందు ఏసీబీ ముందు మీ ఇద్దరు పరస్పరంగా చేసుకున్న వాట్సాప్ చాట్స్, నువ్వు ఓరల్గా ఇచ్చిన పర్మిషన్స్ అన్ని బయట పెట్టాడు. ఏం సమాధానం చెప్తావు దీనికి? నెక్స్ట్ టైం మన ప్రభుత్వం వస్తుంది, మన గులాం చేసుకుంటారు అందరూ, ఖచ్చితంగా వేసుకోవచ్చు యాభై ఐదు కోట్లు అని చెప్పి ధీమాతో ప్రకటించుకుంటే వెళ్ళావు నువ్వు. వన్ సింగిల్ సైడెడ్ రూల్ ఉంటుందని మర్చిపోయావు అపోజిషన్లో కాంగ్రెస్ ఉందని. It is a celebration day of victory, not just for every person in the state of Telangana, but for every Congress person. ఎందుకంటే మన రాష్ట్రంలో మన ప్రజాప్రతినిధి ఎంత పవర్ఫుల్ అంటే, he has made sure law is same for even this kind of person and for me, you or anyone. బెగ్గర్కైనా కేటీఆర్కైనా ఒకే లా ప్రివైల్ అవుతుంది స్టేట్లో. ఇది ప్రూవ్ చేసిన రేవంత్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్.
ప్రథమంగా మీకు అనిపించట్లేదా న్యాయం is taking its own course అని?
అవును, అల్లు అర్జున్ అరెస్ట్ విషయం తీసుకున్నా లేదంటే ktr అయినా.
Every case, if you are not a law abiding citizen, ప్రజల సొమ్ము ఎప్పుడైతే నువ్వు దుర్వినియోగపరిచావో బొక్కలోకి వెళ్తావు అన్న విషయం మర్చిపోయి నువ్వు రెచ్చిపోయావు. దానికి సరిపడా జరిగిన శాస్తే ఇది. నువ్వు ప్రజలకి ఈరోజు ఆన్సర్ చేయాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఏంటి? ముందు ఈ కేసు నుంచి మొదలు పెడదాం. యాభై ఐదు కోట్లు ఎవరికి పంపించావు? రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ఫాలో అవ్వ నువ్వు. నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి ఇదేమన్నా మీ అత్తారింటిని తెచ్చుకున్న కట్నమా? నేను పంపించుకున్నాను యాభై ఐదు కోట్ల తర్వాత చూసుకుంటే నేనని చెప్పుకోవడానికి. బినామీ ఆస్తులు అనుకుంటున్నావా మీ బామ్మర్దికి దొబ్బెట్టినట్టు చేసుకోవడానికి? ఇంకొకళ్ళు పర్సనల్ ట్రేడింగ్లోకి వెళ్ళిపోవడానికి ఫోన్ ట్యాపింగ్ అనుకుంటున్నావా? ఇదేమన్నా outer ring road land acquisitions అనుకుంటున్నావా? ఏ విషయాల్లో బయటకు రావు. నాలుగేళ్ళు హెరాస్ చేస్తారా? నాలుగేళ్ళు న్యాయం నిన్ను ఇలాగే తొక్కుతుంది. నువ్వు సోకాల్డ్ ప్రగల్భాలు పలికి న్యాయస్థానం నీ పొజిషన్ ఏంటో నీకు చూపిస్తుంది. నువ్వు ఇక నుంచి బయట ఎలా తిరుగుతావో కూడా న్యాయ వ్యవస్థ నిరూపిస్తుంది దీనికి. If the law wants him to be behind bars, he will be behind bars. And for that ప్రజాయాత్రలు, ధర్నాలు, పైకి జేజేలు కొట్టుకుంటా నువ్వు తిరక్కు. Please have some sense. న్యాయ వ్యవస్థను నువ్వు గౌరవిస్తానని చెప్పావు కదా, అదే రకంగా నార్మల్గా ఒక ప్యాంట్ చొక్కా వేసుకుని జైలు పో వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తే ముందు రేపు ఈడీ కేసుకి వెళ్తున్నావు. మనం రెండు రాష్ట్రాల్లో ఒక విషయం చూసుకోవాలి రాజేష్ గారు, ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? లండన్లో.
అవును,
రేపు రేవంత్ రెడ్డి గారు సింగపూర్ వెళ్తున్నారు పని మీద. అదే కనుక రిపీట్ అయ్యి అదే పొజిషన్ అదే రిపీట్ అయితే కనుక రేపు నువ్వు అరెస్ట్ అవుతావేమో జాగ్రత్త.
కానీ అవుతుందనే చర్చ జరుగుతుంది తెలంగాణ.
ఈ కనుమ అనేదన్నా బాగా చేసుకో, మార్పును తెచ్చుకో, మార్పును తెచ్చి పరిపక్వత చెందిన మనిషి కింద ఓటర్స్ దగ్గరికి మళ్ళీ రా. అంతేగాని ఈ బ్యాక్లాగ్స్ పెట్టుకుని వస్తే ఇలాగైతే కేసీఆర్ ప్రజల ముందుకు రాలేయడానికి మొత్తం మొహం చాటేశాడో అదే పరిస్థితి నీకు వస్తుంది కల్వకుంట్ల, గుర్తుపెట్టుకో నువ్వు. నువ్వు మాత్రం Congress is one of the best government after decade of this nonsense and formation of state. First time ఒక గవర్నమెంట్ డెమోక్రటిక్ స్టేట్ ఫీల్ వస్తుంది.
సో ఇప్పుడు ఆయన మొదట్లో చెప్పాడు, నేను అరెస్ట్ అవుతే ఖచ్చితంగా జిమ్కి వెళ్ళి ట్రైన్ అప్ అయ్యి వస్తాను, నేను ఫిట్గా ఉంటాను.
ఫ్యాంటసీ అనుకుంటున్నాడు జైల్లో అరెస్ట్ అవడం అంటే. సెటైరికల్గా మాట్లాడుతున్నాడు. జనాలు డబ్బు మింగి పిచ్చి పిచ్చిగా మనీ లాండరింగ్ కేసులు ఎదుర్కొని జిమ్ ట్రైనింగ్ అంటే fitness, you're arrested and convicted under cases and the Supreme Court and High Court have said your case will not be having any kind of relief. Doesn't it is enough? What more does he need? దానికి
సో ఇవాళ ఆయన మళ్ళీ కక్ష సాధింపు అంటున్నాడు.
ఎలాంటి కక్ష సాధింపు? సుప్రీంకోర్టు హైకోర్టు నమ్ముతున్నాడు కదా వ్యక్తి, వాళ్ళే చెప్తున్నారు చీ నీ కేసులో పాయింట్ లేదు. ఈయన చెప్తున్నాడు I want to go back and reappear in front of High Court. Nonsensical person he's, nonsensical. అసలు మన దౌర్భాగ్యం పదేళ్ల పాటు వీళ్ళతో పాలించుకోబట్టం. నిజంగా చెప్తున్నాను, కాంగ్రెస్కి ఈ పరిస్థితి పదేళ్ల ముందే వచ్చేది పవర్లోకి రావడానికి if the candidate was Revanth Reddy.
రేవంత్ రెడ్డి లాంటి టఫ్ క్యాండిడేట్ అపోజిషన్లో లేకపోవడం వల్లే ఈ రోజు దాకా టీఆర్ఎస్ బీఆర్ఎస్గా ఎదిగి మళ్ళీ సేమ్ రాష్ట్రంలో ఓడిపోయి కుప్పగోలి కూర్చునే పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? అంచెలంచెలుగా టీఆర్ఎస్ నుంచి భారతీయ రాష్ట్ర సమితికి ఎదుగుదాం అనుకునేళ్ళని కూకటి వేళ్ళతో కదిలిచ్చి ఏం లేదు తమాషా లాపు బరాబర్ ఇంట్లో కూర్చో అని చెప్పింది ఎవరు? Revanth Reddy. So every situation, every applaud has to go to this man, our chief minister Revanth Reddy. ఈయన కనుక లేకపోయి ఉంటే ఇదే కాంగ్రెస్లో అన్నా అన్నా అనుకుంటా చాలామందితో తిరుగుతాడు, వాళ్ళతో వీళ్ళతో లాలూచిపడి జన్మకు జైలుకి వెళ్ళేవాడు కాదు. అండ్ నేను మళ్ళీ చెప్తున్నాను, పక్క రాష్ట్రంలో వాళ్ళు చాలామంది సిగ్గు తెచ్చుకోవాలి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న brisk working out, brisk way of enforcing law, brisk way of taking action. ఇది జనాలకు తెలుస్తున్నప్పుడు yes we got a hero in our state అని చెప్పి. హీ తగ్గిపోయాడు, తగ్గిపోతాడు, కనుమరుగైపోయాడు. That's it.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా ktr వ్యవహారంలో ఖచ్చితంగా రేవంత్ ముందు ktr తగ్గిపోయాడు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ని విత్డ్రా చేసుకున్నటువంటి పరిణామం మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఖచ్చితంగా అరెస్ట్ తర్వాయి భాగంగా స్పష్టంగా చెప్పాలి. మీరు కూడా ktr వ్యవహారంలో ఎందుకు సుప్రీంలో విత్డ్రా చేసుకున్నారు, ఎందుకు హైకోర్టులో మరొకసారి అప్పేర్ కావాల్సి వచ్చింది, మరొకసారి నిజంగానే ktr arrest ఆయన కోరుకుంటున్నాడు? మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.